నమస్కార్, ఆర్సన్ వుడ్స్ నుండి ఆశిష్ మిట్టల్ మరియు ఈ రోజు మనం ఆధునిక బెడ్ డిజైన్ల గురించి మాట్లాడుతాము. మీరు ఆధునిక గురించి మాట్లాడేటప్పుడు ఆధునిక గృహాలు లేదా ఆధునిక శైలి లేదా ఆధునిక థీమ్, ప్రాథమికంగా మేము ఈ రోజుల్లో ట్రెండ్లో ఉన్న వాటి గురించి మాట్లాడుతున్నాము. ఆధునిక కాలంలో ఒక స్థలం యొక్క మొత్తం రూపాన్ని వాల్పేపర్లు, ఫాల్స్ సీలింగ్ డిజైన్, లైట్లు, ఎల్ఈడి లైట్లు, ప్రొఫైల్ లైట్లు మరియు మీరు మీ ఇంట్లో ఉపయోగిస్తున్న ఈ అన్ని వస్తువుల ద్వారా మరియు మీ డిజైన్లు, మీ ఫర్నిచర్ ఆ థీమ్తో సరిపోలాలి మరియు అది ప్రాథమిక విషయం.
నిర్ణయించబడుతుంది.
ఆధునిక గృహాలలో డిజైన్లు చాలా భారీ కారు మరియు చాలా సూక్ష్మంగా ఉండవు. మరియు మీరు ఈ డిజైన్లను చూసినట్లయితే మీరు ఇక్కడ అదే థీమ్ను కనుగొంటారు. మేము వెనుక భాగంలో కొంత డిజైన్ కలిగి ఉన్నాము మరియు ఇది చాలా భారీగా లేదు. మాకు ఇక్కడ కొన్ని చెక్కడం ఉంది. మేము వైపులా కొంత డిజైన్ని కలిగి ఉన్నాము మరియు మధ్యలో ఉన్న ఈ ప్రాంతం కొంత అచ్చు డిజైన్తో సాదాసీదాగా ఉంటుంది. మరియు మీరు చూసే డిజైన్ వుడ్ ఫినిషింగ్ మరియు మ్యాట్ ఫినిషింగ్ టేకు వుడ్ మరియు నేచురల్ ఫినిషింగ్లో మీరు ప్రతి చోటా చూడవచ్చు. అదేవిధంగా మనకు ముందు భాగంలో కూడా డిజైన్ ఉంది. అదే డిజైన్ వైపులా మరియు డిజైన్ యూనిట్ యొక్క మూడు వైపులా ఉంటుంది. యూనిట్ వెనుక ఈ భాగం ఎల్లప్పుడూ సాదాగా ఉంటుంది ఎందుకంటే ఇది గోడకు వెళుతుంది. కాబట్టి ఏ డిజైన్ అక్కడ పనిచేయదు మరియు ఏ డిజైన్ ఉండకూడదు ఎందుకంటే అది కనిపించినప్పుడు అదనపు పని పనికిరాదు. ఈ బెడ్ గురించి మరొక విషయం ఏమిటంటే ఇది క్వీన్ సైజ్ బెడ్. భారతదేశంలో రాణి పరిమాణం డెబ్బై రెండు అంగుళాలు మరియు డెబ్బై ఐదు లేదా డెబ్బై ఎనిమిది, రెండు ఎంపికలు ఉన్నాయి. కాబట్టి డెబ్బై ఐదు లేదా డెబ్బై ఎనిమిది అంగుళాల మ్యాట్రెస్ ప్రాంతం మరియు ఇది నిల్వతో ఉంటుంది మరియు నిల్వ హైడ్రాలిక్. కాబట్టి మీరు ఇక్కడ హైడ్రాలిక్ ని చూస్తారు. మీరు ఈ నిల్వను ఉపయోగిస్తున్నప్పుడు హైడ్రాలిక్ సహాయపడుతుంది. మీరు దానిని పట్టుకోవలసిన అవసరం లేదు మరియు మీరు సులభంగా వస్తువులను ఉంచవచ్చు మరియు వస్తువులను బయటకు తీయవచ్చు మరియు పని పూర్తయినప్పుడు దాన్ని సులభంగా మూసివేయవచ్చు. కాబట్టి ఎత్తడం మరియు వెనక్కి నెట్టడం లేదు. కాబట్టి తెరవడం మరియు మూసివేయడం చాలా సులభం. మరోవైపు నాకు మళ్లీ క్వీన్ సైజ్లో బెడ్ ఉంది మరియు ఇది సాటిన్ వైట్ ఫినిషింగ్లో ఉంది. ఇది నిల్వ లేకుండా ఉంది కాబట్టి మాకు ఇక్కడ మళ్లీ టేకు కలప నిల్వ లేదు. మేము మాట్లాడేటప్పుడు టేకు కలప ఫర్నిచర్ తయారీకి ఉత్తమమైన చెక్కలలో ఒకటిగా పరిగణించబడుతుంది ఎందుకంటే ఇది టెర్మైట్ ప్రూఫ్, చాలా మన్నికైనది. మరియు ఆకృతి భాగం మీరు ఇక్కడ డిజైన్లో చూస్తే మీరు ఈ పంక్తులన్నింటినీ చూస్తారు. ఇది చెక్క యొక్క సహజ ఆకృతి మరియు ఇది చాలా గొప్పది మరియు సహజ రంగులో ఉన్నప్పుడు కలప అందంగా కనిపిస్తుంది. కానీ మళ్లీ మేము మాట్లాడే ఆధునిక థీమ్ మరియు ఆధునిక డిజైన్ రంగుల వినియోగాన్ని కలిగి ఉంటుంది. కాబట్టి రంగు గోల్డెన్ కావచ్చు, వెండి కావచ్చు, పురాతన బంగారంతో పాటు లీజింగ్, గోల్డ్ లీఫ్ ఎంపికలు ఉన్నాయి. పురాతన బంగారు ఆకు, వెండి షాంపైన్ రంగులు మరియు షేడింగ్ వంటి బహుళ రంగులు ఉన్నాయి మరియు ఇది చాలా ఇష్టపడే రంగులలో సాటిన్ వైట్ ఒకటి.
మీరు ఇక్కడ చూస్తే మళ్ళీ డిజైన్ చేయండి. మేము ఇక్కడ లైట్ డిజైన్ని కలిగి ఉన్నాము. పైభాగంలో లైట్ డిజైన్ మరియు దిగువ వైపు సాధారణ డిజైన్. అదేవిధంగా ముందు భాగంలో మనకు ఇక్కడ డిజైన్ వచ్చింది. మరియు ఇది మేము మాట్లాడుతున్న థీమ్. కాబట్టి మీకు ఏదైనా డిజైన్ కోసం ఆవశ్యకత ఉంటే, అది ఆధునిక డిజైన్, చాలా classical design, Victorian design, mid century furniture, neo classical, French theme, Italian theme, Turkish design లేదా ఈజిప్షియన్ డిజైన్, మేము ఆ డిజైన్లన్నింటినీ అవసరమైన ముగింపులో ఇక్కడ తయారు చేస్తున్నాము. కనుక ఇది గ్లోస్ లేదా మ్యాట్లో టేకు ముగింపు అయినా లేదా అది రంగు, తెలుపు, తెలుపు, బంగారం, వెండి, గులాబీ బంగారం లేదా బహుళ shade, triple shade, gold leafing లేదా రియల్ గ్లోస్ ఫినిషింగ్తో డ్యూయల్ షేడ్, అదంతా చేస్తున్నాం. మేము మా యూట్యూబ్ ఛానల్లో వెయ్యికి పైగా వీడియోలను పొందాము. ఇక్కడ మీరు మేము ఇప్పటివరకు చేసిన అన్ని ఉత్పత్తుల యొక్క వివరణాత్మక వివరణ, వివరణాత్మక వీడియోను చూడవచ్చు. మరియు వెబ్సైట్లో ఉన్న క్లయింట్ టెస్టిమోనియల్ల యొక్క భారీ జాబితా, వివిధ క్లయింట్ల కోసం మేము ఏమి చేశాము, వారు ఏమి ఎంచుకున్నారు మరియు వారు వారి ఇంటి వద్ద ఏమి పొందారు మరియు అది ఎలా కనిపిస్తోంది వారి స్థానంలో. ఇది చాలా ముఖ్యమైన విషయాలలో ఒకటి, ఎందుకంటే మీరు ఏదైనా కొనుగోలు చేస్తున్నప్పుడు అది నా స్థానంలో ఎలా ఉంటుంది అనేది ఊహకు సంబంధించినది. కానీ మీకు ఉదాహరణలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ తమ ఇంటిలో వేర్వేరు డిజైన్లను కలిగి ఉంటారు కాబట్టి గోడ రంగులు భిన్నంగా ఉంటాయి, ఫ్లోరింగ్ భిన్నంగా ఉంటుంది, కర్టెన్లు, షాండిలియర్లు మరియు ఇతర లైటింగ్ డిజైన్లు, గోడ డిజైన్, అలంకరణ ఇవన్నీ ఇప్పటికే ఉన్నాయి మరియు అంశాలు ఇప్పటికే ఉన్నాయి, సరైన వాతావరణంలో ఉంచబడ్డాయి. కాబట్టి అది మీకు మెరుగైన అనుభూతిని ఇస్తుంది. మీ స్థానంలో అంశాలు ఎలా ఉంటాయో మంచి ఆలోచన. కాబట్టి మీరు సాక్ష్యం విభాగాన్ని తనిఖీ చేయండి మరియు మీకు మంచి ఆలోచన వస్తుంది మరియు మీరు అక్కడ నుండి కూడా ఎంచుకోవచ్చు. మేము భారతదేశంలో మరియు భారతదేశం వెలుపల డెలివరీ చేస్తాము. మేము ఇప్పుడు ముప్పై ఐదు దేశాల్లో నమోదు చేసుకున్న అంతర్జాతీయ బ్రాండ్. ఆర్సన్ అనేది అంతర్జాతీయ ట్రేడ్మార్క్. మీ ఎంపిక ప్రకారం మరియు మీ డిజైన్ల ప్రకారం మేము మీకోసం దీన్ని చేయగలమని మేము హామీ ఇచ్చాము. నంబర్ ఇక్కడే ఉంది. దయచేసి మమ్మల్ని సంప్రదించండి. ఆవశ్యకతను చర్చించడానికి మేము సంతోషిస్తాము. మీకు ఏది నచ్చితే అది మేము తయారు చేసి మీ ఇంటికి డెలివరీ చేస్తాము. ధన్యవాదాలు. అప్పుడు ఎప్పుడు.